ఇదే ఉక్సులు పట్టి కాజుల పట్టి కోసం నేను మార్కింగ్ చేశాను ఇక్కడ పావించి ఉక్సులు పట్టి కాజుల పట్టి కోసం అనమాట. ఇక్కడ ఉక్సులు పట్టి కాజుల పట్టి కోసం మనం ఖర్చు వదిలేసుకుని ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఏం చేశానంటే రెండు పావు నేను క్రాస్ బెల్ట్ కోసం అయితే ఫోల్డ్ చేశాను, రెండు పావు అంగుళాలు. ఇక్కడ నుంచి పెట్టుకుంటే చూసారా పన్నెండు అంగుళాలు వచ్చింది. పన్నెండు అంగుళాలు మార్కింగ్ చేస్తున్నాను ఇలాగా పన్నెండు అంగుళాలు మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి మనకి ఆ పైన ఖర్చు వదిలేయండి, ఆ సైడ్ ఖర్చు వదిలేయండి. వదిలేసి మనం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఎక్కడ దాకా వస్తే అక్కడ దాకా ఇలా మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మార్కింగ్ చేశాను. ఇప్పుడైతే నేను ఇక్కడ తీసేస్తున్నాను. ఇప్పుడు పేపర్ కటింగ్ అయితే బోర్గా తీద్దాం. ముందుగా ఇలా తీసి పక్కన పెట్టేస్తున్నాను, నేను పెట్టేస్తాను. ఇప్పుడు స్ట్రైట్ మార్క్ ఇచ్చేసుకోండి. ఇక్కడ ఎనిమిది అంగుళాలు ఫ్రంట్ ఉంది కాబట్టి ఇక్కడ ఖర్చు తీసేసాం. ఇక్కడ ఎనిమిది అంగుళాలు ఇక్కడ ఫ్రంట్కి పెట్టేసాం. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు అంగుళాలు పెట్టాం. ఇక్కడ నుంచి రెండు అంగుళాలు చెస్ట్ కోసం అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ మూడు అంగుళాలు పెట్టాను, ఇక్కడ రెండు అంగుళాలు పెట్టాను. చూసారు కదా, రెండు అంగుళాలు పెట్టాను. ఈ రెండు అంగుళాలు తీసేసి మనకి నడువులో నాలుగో భాగం కదా, ఇరవై ఐదున్నర, ఇరవై ఐదున్నర అంటే ఆరు పావు పాయింట్. ఇక్కడ మూడు అంగుళాలు తీసేసి ఆరు పావు పాయింట్ పెట్టేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఆరు పావు పాయింట్ ఇక్కడ పెట్టాను. ఆరు పావు పాయింట్ రెండు అంగుళాలు చెస్ట్ కోసం. పైనుంచి తొమ్మిదిన్నర పెట్టినాను, పైనుంచి తొమ్మిదిన్నర. ఇక్కడ మూడు అంగుళాలు పెట్టాము మనం. ఇక్కడికి వచ్చేవాడు మూడు పావు పెట్టుకున్నాను, అంటే ఒక పావు ఇంచు పెంచాను, ఎక్కువ పెంచలేదు ఎందుకంటే చిన్న బ్లౌజ్ కాబట్టి ఒక పావు ఇంచు పెంచాను. ఇక్కడ ఇక్కడ అంగుళం అంగుళం మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా మార్కింగ్ ఇచ్చుకోండి. ఇది ఖర్చు.
చూసారా, ఇలా క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్. ఇక్కడ మాత్రం ఎప్పుడైనా సరే నేను ఇక్కడ కూడా చెప్తాను మీకు లెక్క. ఇలా క్రాస్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇది క్రాస్ బెల్ట్ ఉన్నది కాబట్టి నేను మీకు లెక్క చెప్తాను చూడండి. ఒకసారి నెక్ కూడా చూస్తున్నాను నేను కరెక్ట్గా వచ్చింది లేదని. ఇలా కొలుచుకొని ఇది అసలు, ఇది ఖర్చు, ఇది దాట్సు, దాట్సు కోసం అన్నమాట. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇలా వచ్చినప్పుడు ఇలా కిందకి ఒక హాఫ్ ఇంచ్ కిందకు వచ్చి దీంట్లో కలుపుకోండి, ఇలా రావాలి. ఇప్పుడు దీంట్లో కలుపుకోండి, ఇక్కడ నుంచి ఇలా రావాలి. కటింగ్ అనేది ఇలా రావాలి, రౌండ్గా తిరగాలి ఇది. ఓకేనా, ఇలా రావాలి హాఫ్ ఇంచ్. ఓకే ఫ్రెండ్, మీకు అర్థం అర్థం అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా మనం దాట్స్ కోసం కట్ చేస్తాం కాబట్టి మనం దాట్స్ పెడతాం కాబట్టి సంఘ భాగంలో ఇలా క్రాస్గా ఇలా రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం కటింగ్ అనేది చేసేటప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లెక్క అనమాట మనకి చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి చెస్ట్ లైట్గా ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇక్కడ కిందకి వచ్చాను. మనం ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వచ్చే వాటికి కలుపుకోవాలి, ఇక్కడ ఇలా కలుపుకోవాలి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు కట్ చేసాం మనం. కటింగ్ అనేది ఇది అనమాట. ఇక్కడ ఏం చేస్తారంటే ఇప్పుడు గుంటే ఉండి చంగ భాగం అనేది గుంట రావాలి, ఇలాగ అలా రావాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోండి గుంట అనేది ఎప్పుడైనా సరే, లేదంటే చంగ భాగంలో డప్పులు వస్తాయి. ఇప్పుడు వచ్చేపటికి కలిసిపోవాలి. చూసారు కదా, ఈ విధంగా క్లాత్ తీసుకోండి గుంట అనేది. ఇప్పుడు కాటు, ఇప్పుడు కట్ చేద్దాం. ఇక్కడ కూడా దాట్స్, మనకి దాట్స్ వచ్చింది కాబట్టి ఇక్కడ దాట్స్ కోసం కాటు ఒకటి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫ్రంట్ అనేది ఇలా కట్ అయింది చూసారు కదా, ఈ విధంగా కట్ అయింది. ఇలా కట్ చేసిన తర్వాత ఇది వచ్చేది ఫ్రంట్ అనేది ఇలా కట్ అయింది. మనకి ఏ విధంగా వచ్చింది అనమాట ఫ్రంట్ అనేది ఇప్పుడు కట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేద్దాం. ఇది ఓకేనా. ఫ్రంట్ అయితే మనం ఏ విధంగా కట్ చేసాం, ప్రిన్స్ కట్ అనేది ఈజీగా.